తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ, ఉదయ సాహితీ తెలంగాణ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ప్రతిష్టాత్మక జాతీయ వేదిక రవీంద్ర భారతిలో ఒక చక్కని పుస్తకావిష్కరణ కార్యక్రమం. నిండు పేరోలగము అనేది ఆముక్తమాల్యద రాసిన సందర్భంలో, స్వారోచిష మనుసంభవం రాసిన అల్లసాని పెద్దన రాసిన సందర్భంలో భువన విజయాన్ని ప్రస్తుతిస్తూ చెప్పిన సందర్భం ఏంటంటే, నిండు పేరోలగమున ఆ స్వారోచిష మనుసంభవ పద్య పఠనం జరుగుతుందని ఒకటి ఉంటుంది. ఆ నిండు పేరోలగము ఇప్పుడు మౌనశ్రీ పేరోలగముగా మారిన సందర్భాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. నిండు పేరోలగం అంటే నిండైన సభ, అంటే with full of the people with great ambitions అని. సో అలాంటి ఒక చక్కని సభ, నిండైన సభ, మౌనశ్రీ పైన ప్రేమతో వచ్చిన వాళ్ళందరితో కూడిన ఒక ఆత్మీయమైన సభ. ఈ సభకి అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ సుద్దాల అశోక్ తేజ గారు తెలంగాణ జాతి అనే కాకుండా తెలుగు జాతి మొత్తం గర్వించదగినటువంటి అత్యంత అద్భుతమైన సినీ గీత రచయిత, కావ్యకర్త, మహోన్నత మానవతామూర్తి. వారికి మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేయాలి. అలాగే ఈ కార్యక్రమానికి అంటే ఈ మంటల స్నానం అనే పుస్తకావిష్కరణ, కావ్య ఆవిష్కరణ, కవితల సంకలన ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా రావడమే కాకుండా దీన్ని ఆవిష్కరించిన పెద్దలు, తెలుగు నేల మీది నుంచి నెక్స్ట్ జ్ఞానపీఠ అవార్డు ఎవరికైనా వస్తుంది, దానికి తగిన అర్హత ఎవరికైనా ఉందంటే ఆ అర్హత, దానికి తగిన నిబద్ధత ఉన్న అద్భుతమైన సీనియర్ మోస్ట్ కవి డాక్టర్ ఎన్ గోపి గారు. అక్కడ మీరు ఆ మెట్ల మీద బహుశా చూసే ఉంటారు, భారతదేశం మొత్తం మీద ఈవెన్ కేంద్ర సాహిత్య అకాడమీ దగ్గర కూడా, ఈవెన్ రవీంద్ర భవన్ ఢిల్లీలో ఉండే కేంద్ర సాహిత్య అకాడమీ కానీ, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఉండే సాహిత్య అకాడమీ ఆఫీసుల్లో కానీ లేని ఒక అత్యంత అద్భుతమైన చిత్తరువు, వర్ణ చిత్తరువు ఇక్కడ మీకు మెట్ల దగ్గర కనిపిస్తుంది. మొత్తం పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి జ్ఞానపీఠ అవార్డు గ్రహీతలు ఎవరెవరైతే ఉన్నారో అన్ని భాషలకు సంబంధించిన మహనీయులు, ఆశాపూర్ణదేవి దగ్గర నుంచి మొదలుకొని అచ్యుతానందన్ వరకు ఉండే అందరి యొక్క ముఖ చిత్రాలతో కూడిన ఒక అద్భుతమైన కొలాజ్ అక్కడ మీకు ఆ మెట్ల దగ్గర కనిపిస్తుంది. It's a tribute to the letters of India, so the words of India, the literature of India. So అలా అలాంటి ఒక ఆ ఆ దాంట్లోకి ఎవరి చిత్తరువు అయినా తెలుగు నేల మీద నుంచి వస్తుందంటే అది ఖచ్చితంగా ఎన్ గోపి గారు. అలాగే పద్మశ్రీ పురస్కారానికి కూడా మేము చాలాసార్లు రికమెండ్ చేయడం జరిగింది ప్రభుత్వ పక్షాన.
అంటే అది అది కూడా దానికి కూడా అర్హత కలిగినటువంటి అద్భుతమైన వ్యక్తి గోపి గారు. వారి ముఖ్య అతిథిగా రావడం, గ్రంథావిష్కరణ చేయడం సంతోషంగా భావిస్తున్నా. అలాగే గౌరవ అతిథిగా దాస్యం సేనాధిపతి గారు, అలాగే ఆత్మీయ అతిథిగా బైస దేవదాస్ గారు, నేటి నిజం పత్రిక సంపాదకులు, పుస్తక పరిచయం చేసిన ప్రముఖ కవయిత్రి, కార్టూనిస్టు, రచయిత్రి నెల్లుట్ల రమాదేవి గారు, అలాగే కృతి స్వీకర్త, ఈరోజు ఈ కృతిని అంకితాన్ని స్వీకరించిన శ్రీనివాసరాజు గారు, అలాగే తమ్ముడు సూరి, ఇంకా మిగతా చాలా మంది ఉన్నారు, అందరూ సాహితీవేత్తలు. వారందరికీ తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ పక్షాన అక్షరాంజలి, నమస్సుమాంజలి. మౌనశ్రీ mantala snanam చేయాల్సిన అవసరం ఏంటి? అరే అందరూ ఏమన్నా ఏదో నీళ్లతో స్నానం చేస్తాడు, శివుడంతటి వాడు కూడా అభిషేక ప్రియుడు, జల జలాభిషేకం చేసుకుంటాడు, జల స్నానం చేస్తాడు. ఇక్కడ జలగీతం రాసిన అద్భుతమైన కవి ఇక్కడే ఉన్నాడు. జలదృశ్యం అనే పేరుతో అద్భుతమైన ఒక వేదికని క్రియేట్ చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా గతంలో ఉన్నారు, మహనీయుడు ఆయన. సో ఇలాంటి అంటే అభిషేకం కానీ స్నానం కానీ దేంతో చేస్తామంటే మనకున్న పరిధిలో మనకు తెలిసిన మానవ జాతి పరిణామ క్రమంలో మనకు తెలిసింది ఏంటంటే నీళ్లతోనే అభిషేకం చేస్తారు, అంతే, నీళ్ళతో స్నానం చేస్తారు. కానీ ఇక్కడ మంటలతో స్నానం చేశాడు. ఇక్కడనే కవిత్వం ఉంది. అసలు title it itself is a metaphorical expression. నాకు ఎప్పుడైతే ఆ పుస్తకం పంపించాడో మౌన, నేను మౌన అని ప్రేమగా తనని మౌన అని పిలుచుకుంటాను. మా వరంగల్ వాడు, అలాగే అక్షరాన్ని ప్రేమిస్తున్నవాడు, మన సాహితీ కుటుంబానికి చెందినవాడు. ఆ అది వైపున ఒకవైపు అయితే మరొక వైపున నాకు చాలా నుంచి ఆత్మీయ సోదరుడు, అందుకని మౌనా మౌన అని మౌనానే పిలుచుకుంటాను. సో అలాంటి మౌన mantala snanam చేయాల్సిన అవసరం ఏంటి అనేది నాకు పెద్ద ప్రశ్న, నాకు ఆ పుస్తకం వచ్చినప్పటి నుంచి. ఎందుకంటే తను చూసాము, అంటే ఇంతకుముందు మనం చూసాము, చాలా అద్భుతంగా రాశాడు. అంటే మంచిగా మనకు మౌనశ్రీ మల్లిక్ అంటే చాలా పాపులర్గా తెలిసింది ఏంటంటే టీవీ సీరియళ్ళకి, సినిమాలకి అద్భుతంగా పాటలు రాస్తాడు, అండ్ స్పాంటేనియస్గా రాస్తాడు, స్పీడ్గా రాస్తాడు, కన్విన్సింగ్గా రాస్తాడు. ఇది మనకు తెలిసిన అదొకటి. ఇంకొక వైపున ఫేస్బుక్లో చక్కని చమక్కులతో, చురుకులతో, చమత్కారాలతో, మంచి వాక్య నిర్మాణంతో కవితలు రాస్తాడు. ముఖ్యంగా పాపం ఏమనుకోకపోతే పాపం వాళ్ళ వాళ్ళ ఆవిడ మీద ఎక్కువగా రాస్తుంటాడు ఫేస్బుక్లో. ఫేస్బుక్లో మాత్రం వాళ్ళ ఆవిడ పాపం మంచిగా ఆయనను భరిస్తున్నందుకు నిజంగా ఇప్పుడు ఈ విజయం, ఈ మంటల స్నానంలో సగభాగం మాత్రం ఖచ్చితంగా వారి అర్ధాంగికే దానికి ఖచ్చితంగా. అందుకని వారి అర్ధాంగికి ఒకసారి మనందరి కరతాల వాళ్ళ మధ్య వారికి శుభాకాంక్షలు తెలియజేయాలి.
అయితే నాకు అదే ఆశ్చర్యం అనిపించింది, ఎప్పుడు అక్షర స్నానం చేసే మౌన, ఎప్పుడు నిరంతరం నిరంతరం సాహితీ స్నానం చేసే మౌన మంటల స్నానం వరకు ఎందుకు వచ్చిండు? అక్కడ అక్కడ మొదలైంది. మొదలైనప్పుడు చూసేసరికి ఏమైందంటే నాన్న గురించి ఉంది. కరెక్టే కదా, నిజం, ఖచ్చితంగా అంతే. నాన్న గురించి ఉంది, చెట్టు గురించి ఉంది, మట్టి గురించి ఉంది, పుట్ట గురించి ఉంది, ప్రకృతి గురించి ఉంది, స్త్రీల గురించి ఉంది. దాంట్లో మొత్తం ఆ కవితలో దాదాపు అరవై డెబ్బై కవితల్లో దాంట్లో ఉన్న సారాంశము, కవితా వస్తువు అంతా కూడా మన చుట్టూ పరివేష్టించి ఉన్న ప్రముఖమైన జీవ క్రియల్లో మనకు తోడుగా నిలబడగలిగిన అత్యంత అద్భుతమైన చరాచర సృష్టి గురించే ఉంది అదంతా. అన్నప్పుడు ఇది కదా ఒక పంచభూతాలలో అగ్ని అనేది అద్భుతమైన ఒక ఎలిమెంట్. ఫైవ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఫైవ్ ఎలిమెంట్స్లో the greatest element and the top most element of the five elements is fire. మనకు ఎందుకంటే మిగతావన్నీ దాంట్లోకి సమ్మిళనం అయిపోతాయి, కానీ అగ్ని మాత్రమే దహిస్తుంది. అగ్ని మాత్రమే అసలు నీళ్ళు శూన్యం చేసేస్తుంది. నీళ్ళల్లో ఉన్నా మళ్ళీ మన అస్తిత్వం మనకే ఉంటుంది. నువ్వు ఎంత ఎన్నిసార్లు నీళ్లు పోసుకున్నా నీ అస్తిత్వం నీకే ఉంటుంది, అంతే. నువ్వు ఏం మారవు, అట్లే మనిషి అట్లే ఉంటాడు. ఎన్నిసార్లు నువ్వు ఇప్పుడు మన కుంభ మహాకుంభ జరిగింది, ఎన్నిసార్లు మునిగినా మళ్ళీ పాపాలో గీపాలో మనకు తెలియదు, కానీ మళ్ళీ అట్లనే ఉంటాడు, ఏ మాత్రం చెక్కు చెదరడు, అంతే. మానవుడు అట్లనే ఉంటాడు. ఆకాశంలోకి ఎన్నిసార్లు పోలేదు మనం ఏరోప్లేన్లో పోయినా మనం అట్లనే ఉన్నాం, ఏ మాత్రం మారలేదు. ఆకాశం భూమి మీద మనం పుట్టినప్పటి నుంచి అంబాడేప్పటి నుంచి భూమి మీద నడుస్తున్నాం కదా, ఏమాత్రమైనా మారినామా? కనీసం ఎత్తన తగ్గినామా? ఇంతగానం తిరుగుతామా? అరిగినామా మనం? కనీసం అరగాలి కదా. మనం పని చేస్తున్న కొద్దీ అరుగుతాం కదా. ఇది ఒక వస్తువు, ఒక లోహం యొక్క ప్రధాన లక్షణం ఏంటి? అరుగుతుంది అది. మరి అరిగినామా? అరగ. ఐదు ఫీటు నాలుగు ఇంచులు అంటే ఐదు ఫీటు నాలుగు ఇంచులు ఉన్నంత వరకు అట్లనే ఉన్నాం, ఇంకా ఏం మారలే కదా. అంటే భూమి మీద కానీ, ఆకాశంలో కానీ, నీటిలో కానీ, ఇంకొకటి గాలి, గాలిని పీల్చుకుంటున్నాం, గాలితో సావాసం చేస్తున్నాం, గాలితో పాటు కొనసాగుతున్నాం. అయినా మనం ఏమైనా మారినామా? మన రూపురేఖ లావణ్యాలు కానీ, మన భౌతిక రసాయనిక ధర్మాలు కానీ, మన మానసిక ధర్మాలు కానీ ఏమైనా మారినాయా? ఏవీ మారలే. పంచభూతాలలో నాలుగు భూతాలు చేయలేని ఒక అద్భుతాన్ని చేయగలిగింది ఒక అగ్ని మాత్రమే, అగ్ని మాత్రమే, అగ్ని మాత్రమే. మొత్తం నిన్ను మొత్తం శూన్యం చేసి పారేస్తుంది. అది లోహంగా నువ్వు ఎంత పెద్ద కానీ మూడు వేల డిగ్రీ సెంటీగ్రేడ్ వరకైనా పర్లేదు, కానీ నిన్ను మొత్తం కరిగించి అరిగించి నీ అస్తిత్వాన్ని మొత్తం శూన్యం చేసి నీవంటూ లేని ఒక పదార్థంలోకి తీసుకెళ్తుంది. ఇది కదా మంటల స్నానం యొక్క ఘనత. అందుకే మంటల స్నానం నాకు అదే ఆ టైటిల్ it self నా ఇట్లా మొత్తం ఇట్లా వణికించింది అనమాట. అది అంటే దాంట్లో ఉండే డెప్త్, అది ఒక ఫిలాసాఫికల్ డెప్త్. అది అదేదో ఉత్తగా తను ఎట్లా పెట్టుకున్నాడో నాకు తెలియదు. But when I thought that word itself has created ripples in the thought process of my mind. అంటే అంత అద్భుతంగా అంత లోతుల్లోకి వెళ్ళి ఆలోచించి అన్వేషించి దాని తాలూకు అనుభూతిని మనందరికీ అక్షరాలు అక్షరాలు అక్షరాలుగా అందించే ప్రయత్నం చేసిన మన కాలపు మంచి కవి, అనుభూతి కవి, అనుభవాన్ని అక్షరాల్లోకి ట్రాన్స్లేట్ చేయగలిగిన అత్యంత అద్భుతమైన అనువాదకుడు. అనువాదకుడు అంటే భాష నుంచి అనువాదకుడు కాదు, అనుభూతిని అక్షరాల్లోకి మార్చడం కూడా అనువాదమే అది. ఎందుకంటే అది కాదు, అనుభవ అనుభూతిని అనుభవాన్ని కంప్లీట్గా చెప్పడం అనేది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. భాష ఎప్పుడైనా హ్యాండిక్యాపే, భాష ఎప్పుడైనా సంపూర్ణత కాదు. మనకుండే ఇన్ని భావాలని ఎంతో ప్రయత్నం చేస్తాం మనం, అంతే. కవి చేసే ప్రయత్నం ఏంటంటే తన లోపల ముప్పిరిగొంటున్న భావాలన్నింటినీ అక్షరీకరించి చిత్రిక బట్టి వాటికి ఒక రూపాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. లైక్ జస్ట్ లైక్ అది తారే జమీ పర్ సినిమాలో దర్శిల్ సఫ్రీ చుట్టూ ఇలా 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 వస్తాయి కదా, ఏబిసిడీలు అన్ని, sine theta cos theta mathematics అంతా ఇట్లా బ్రెయిన్లో తిరిగినట్టుగా అంత వెల్లువలాగా వస్తున్నటువంటి ఆ భావాల పరంపరని, భావాల వ్యూహని, ఆలోచనల సమూహాలని వాటన్నిటినీ అక్షరీకరించి అక్షరంలోకి ఒదిగించే ప్రయత్నం చేస్తాడు కవి. అక్కడ ఆ విషయంలో భాష ఫెయిల్యూరే. ఎంతైనా కూడా ఇంకేదో ఉంటుంది. ఇప్పుడు నాకు ఇష్టం అని అన్న మంటల స్నానం, ఇప్పుడు మంటల స్నానం అనే ఒక్క వాక్యంలో ఒక్క పదంలో, ఇది జంట పదం, ఈ జంట పదంలో ఎంత డెప్త్ ఫిలాసఫీ ఉంది. అలాంటి ఒక ఫిలాసాఫికల్ ప్రాసెస్ని కవిత్వంలో ఒదిగించిన వాడు, పొదిగించిన వాడు మౌనశ్రీ మల్లిక్. అలాంటి మౌనశ్రీ మల్లిక్ పుస్తకం ఈరోజు ఈ వేదిక మీద ఇక్కడ ఇంతమంది ఆత్మీయుల సమక్షంలో ఆవిష్కరించబడిన సంతోషంగా భావిస్తూ, దీనికి నేను కూడా అంటే దీంట్లో భాగస్వామ్యం అయ్యే అవకాశం నాకు లభించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి మౌన అండ్ మౌన వారి శ్రీమతికి ఇద్దరికి కలిపి మనందరి కరతాళ మధ్య వారిద్దరికి వాళ్ళ భావార్థాలు, భావార్థావి సంపృక్తవు వాగర్ధ ప్రతిపత్తయ్య అనేట్లయితే కాళిదాస విరచితమైన వ్యవస్థ ఉందో అట్లనే వాళ్ళిద్దరు భావార్థాలు గనక మౌనశ్రీ యొక్క ప్రతి అక్షరంలో మౌనంగా కనిపించని ఒక ధ్వని ఎవరంటే వారి అర్ధాంగి. సో వారికి కూడా ధన్యవాదాలు. మౌన, నీకు దండాలు.